మోతే మండలంలోని రాయపాడు గ్రామంలో నిర్మించే ఇథనాల్ కంపెనీ పర్మిషన్ రద్దు చేయాలని శుక్రవారం సూర్యాపేట జిల్లా కలెక్టర్కి ఎన్ఎంకే వ్యతిరేక పోరాట కమిటీ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అనంతరం సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి మండారి డేవిడ్ కుమార్, సిపిఐ సీనియర్ నాయకులు దంతల రాంబాబు, ఎంసీపీఐయు రాష్ట్ర నాయకులు వరికుప్పల వెంకన్న, సిపియు ఎస్ఐ ఆర్ఎం చామకూరి నర్సయ్య, దళిత మహాసభ రాష్ట్ర నాయకుడు వెంకట్ యాదవ్, సిపిఐ ఎంఎల్ రామచంద్రన్ బాలస్వామిలు మాట్లాడారు.
మోతే మండలంలోని రాయపాడు గ్రామంలో నిర్మించే ఇథనాల్ కంపెనీ పర్మిషన్ రద్దు చేయాలని శుక్రవారం సూర్యాపేట జిల్లా కలెక్టర్కి ఎన్ఎంకే వ్యతిరేక పోరాట కమిటీ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అనంతరం సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి మండారి డేవిడ్ కుమార్, సిపిఐ సీనియర్ నాయకులు దంతల రాంబాబు, ఎంసీపీఐయు రాష్ట్ర నాయకులు వరికుప్పల వెంకన్న, సిపి యుఎస్ఐ ఆర్ఎం చామకుమారి నర్సయ్య, దళిత మహాసభ రాష్ట్ర నాయకుడు వెంకట్ యాదవ్, సిపిఐఎంఎల్ రామచంద్రన్ బాలస్వామిలు మాట్లాడుతూ విత్తనాలు కంపెనీల వలన నీరు, గాలి కలుషితమయ్యే పరిస్థితి ఉన్నదని, అలాగే ఆహార ఉత్పత్తుల కొరత కూడా ఏర్పడుతున్నదని, కలుషితమైన నీటి మూలంగా పంట పొలాలు దెబ్బతినడమే కాకుండా ప్రజల అనారోగ్యం బారిన పడతారని, అమెరికాలో కూడా ఈ ఫ్యాక్టరీల వలన ప్రజలకు అనేక నష్టాలు కలిగినట్లు ఆ దేశ వార్షిక నివేదికలో వివరించాయి. మన రాష్ట్రంలో నిర్మల్ జిల్లా దిలావత్పూర్లో నిర్మించే ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా ప్రజల ఆందోళనలతో ప్రభుత్వం రద్దు చేసింది. చిత్తనూరులో నడుస్తున్న ఫ్యాక్టరీ వలన అనేక నష్టాలు జరుగుతున్నవి. దీర్ఘకాలిక వ్యాధులతో పాటు క్యాన్సర్ కూడా వచ్చే ప్రమాదం పొంచి ఉన్నది. కాబట్టి రైతులు, ప్రజలకు నష్టం జరిగే రాయపాడులో నిర్మించే ఎన్ఎంకే ఇథనాల్ కంపెనీ పర్మిషన్ రద్దు చేసి ప్రజలను, రైతులను కాపాడాలని కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు జిల్లా ఉపాధ్యక్షులు కునుకుంట్ల సైదులు, పీడీఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షులు పోలబోయిన కిరణ్, ఏఐకెంఎస్ జిల్లా సహాయ కార్యదర్శి అలుగుబెల్లి వెంకట్రెడ్డి, పోరొడ్ల దశరథ, బొల్లె వెంకన్న, ఎంసీ పిఐయు జిల్లా కార్యదర్శి నజీర్, పీడీఎస్యు డివిజన్ కార్యదర్శి భరత్ తదితరులు పాల్గొన్నారు.